అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ సాయిరామ్, చిన్నపిల్లల డాక్టర్ని. ఈరోజు మనం చర్చించబోయే అంశం మన భారతదేశంలో పురాతన కాలం నుంచి చేసుకుంటూ వస్తున్న oilmassage అండి. పసిపిల్లలకి oilmassage చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా లేదా అని చర్చిద్దామని. మొదటగా మీకు నేను రెండు ఫ్యాక్ట్స్ చెప్తాను. మన శరీరంలో ఉన్న అన్ని అవయవాల కంటే అతిపెద్ద అవయవం చర్మం. అదే కాకుండా మనకు ఉన్న అన్ని జ్ఞానాల కంటే మొదటిగా డెవలప్ అయ్యే జ్ఞానం స్పర్శ అండి. మనం పిండ దశలో ఉన్నప్పుడు అంటే తల్లి గర్భంలో 9-10 వారాల అప్పటి నుంచే మనకి స్పర్శ తెలియడం మొదలైపోతుంది. ఈ స్పర్శ అనేది మానసిక శారీరక ఎదుగుదలకి చాలా ఆవశ్యకమైనదండి. ఇప్పుడు బ్యాక్ టు the topic వచ్చామంటే, ఒక పద్ధతిలో పిల్లల్ని టచ్ చేయడమే మసాజ్ అన్నారండి. ఈ మసాజ్ వల్ల పిల్లలకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. ఎస్పెషల్లీ నెలలు తక్కువగా, బరువు తక్కువగా పుట్టిన పిల్లల్లో వాళ్ళ చర్మం చాలా పలుచుగా ఉంటుందండి. దానివల్ల తొందరగా వాళ్ళ ఉష్ణోగ్రత తగ్గిపోవడము, వాళ్ళ శరీరంలో ఉన్న వాటర్ కూడా తొందరగా ఆవిరైపోయి శరీరంలో వాటర్ తగ్గిపోవడం చూస్తూ ఉంటాం. వాళ్ళకి ఈ bodymassage ఆయిల్తో చేయడం వల్ల ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా ఏర్పడి అది ఒక బ్యారియర్ లాగా పనిచేసి వాళ్ళ వాటర్ లాస్ అవ్వకుండా, టెంపరేచర్ తగ్గకుండా ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ మసాజ్ చేయడం వల్ల పిల్లలు బరువు తొందరగా పెరగడం కూడా చూశారు రీసెర్చ్ స్టడీసెస్లో. ఈ bodymassage చేసిన పిల్లల్లో స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిజాల్ లెవెల్స్ కొంచెం తక్కువగా ఉండడం గమనించారండి. ఈ bodymassage చేయడం అనేది తల్లే తన బిడ్డకి చేస్తుంది అనుకోండి, వాళ్ళిద్దరికి మంచి బాండింగ్ ఏర్పడుతుంది అండ్ పాలు కూడా మంచిగా ఉత్పత్తి అవడానికి ఉపయోగపడుతుందండి. ఈ bodymassage చేయడం వల్ల మన శరీరంలోని 10వ క్రేనియల్ నర్వ్ అంటాం, దాన్ని వేగస్ నర్వ్ అంటామండి. అది మంచిగా యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అవడం వల్ల మన పేగుల మొటిలిటీ అంటే పేగులు మంచిగా కదలడము, దాంతోపాటు అరుగుదలకు అవసరమైన గ్యాస్ట్రిన్ అనే హార్మోను, మరి ఎదుగుదలకు అవసరమైన ఇన్సులిన్ గ్రోత్ ఫ్యాక్టర్ 1 అనేది రిలీజ్ అవ్వడం పిల్లల ఎదుగుదలకి అరుగుదలకి మంచిగా ఉపయోగపడుతుంది. అదే కాకుండా రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది, న్యూరో డెవలప్మెంట్ మంచిగా జరుగుతుంది. పసిపిల్లలకి oilmassage ఎవరు చేయించవచ్చు అంటే తల్లి చేయించడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. తల్లికి బిడ్డకి మంచిగా బాండింగ్ ఏర్పడుతుంది, పాల ఉత్పత్తి పెరుగుతుంది. తండ్రి కూడా చేయించవచ్చు, దాంతోపాటు grandparents అంటే అవ్వ తాతలు కూడా చేయించవచ్చు. ఎవరైనా నర్సులు ఉన్నా లేకపోతే కేర్ గివర్స్ ఉన్నా సరే వాళ్ళు కూడా చేయించవచ్చు. కానీ చేసే వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ గోర్లను పొట్టిగా కత్తిరించుకోవాలి. గాజులు కానీ ఉంగరాలు కానీ వాచెస్ కానీ వేసుకుని ఉండకూడదు. అలా వేసుకుని ఉండడం వల్ల పిల్లల చర్మానికి ఇంజురీ జరిగి బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు. మనం చేసే మసాజ్ ఎప్పుడు చాలా జెంటిల్గా ఉండాలండి. జర్కి జర్కి మూమెంట్స్ ఉండకూడదు అండ్ ఫింగర్ టిప్స్తో చేయకూడదు, పల్ప్స్తో చేస్తూ ఉండాలి. చాలా నెమ్మదిగా చేయాలి. మొత్తం చేసే మసాజ్ ఒక 15-20 నిమిషాల్లో పూర్తయిపోవాలి. మనం మసాజ్ చేసే రూమ్ కూడా చాలా వెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. పిల్లలు యాక్టివ్గా అలర్ట్గా మేలుకొని ఉన్నప్పుడు మాత్రమే మసాజ్ చేయాలి. దాంతోపాటు పిల్లలు పాలు తాగిన 1-2 గంటల తర్వాత మసాజ్ చేయడం మంచిదండి. లేదు అంటే వాళ్ళు తొందరగా వామిటింగ్ చేసేసుకునే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు చేయించాలో చూద్దాం. శీతాకాలంలో స్నానానికి తర్వాత చేయించడం మంచిది.
వేసవి కాలంలో స్నానానికి ముందు చేయించడం మంచిదండి. చివరిగా పిల్లలకి ఏ నూనె వాడడం వల్ల ఉపయోగాలు ఉన్నాయో చూద్దామండి. ఇప్పటి వరకు ఉన్న రీసెర్చ్ స్టడీసెస్లో తేలింది ఏంటంటే కేవలం కొబ్బరి నూనె, దానితో పాటు సన్ఫ్లవర్ నూనె, ఆ రెండు నూనెలే పిల్లల చర్మానికి హెల్దీ అని తేలింది. కానీ కొన్ని నూనెలు అంటే మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె, ఆలివ్ ఆయిల్, దాంతోపాటు మినరల్ ఆయిల్, కొన్ని సింథటిక్ ఆయిల్స్ ఉన్నాయి. వాటి వల్ల స్కిన్ ఇరిటేషన్ ఎక్కువగా అవుతుంది, పిల్లలకి ఎగ్జిమా లాంటిది డెవలప్ అవుతుంది. అవి వాడకుండా ఉండడమే మంచిది అని తేలింది ఇప్పటి వరకు ఉన్న రీసెర్చ్ స్టడీసెస్లో. నేను చేస్తున్న వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయని నేను అనుకుంటున్నాను. అలా అనిపిస్తే kindly subscribe to my channel and దాంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.